గిరిజన ప్రాంతాల్లో ఉండే మహిళల సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యానించారు. గిరిజన మహిళలు రక్తహీనతకి గురి కాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపామని పేర్కొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకు కానీ, అంటే ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు కానీ, రాష్ట్రంలో గిరిజన శాఖ సమర్థవంతంగా గిరిజనుల తాలూకా సమస్యలను కానీ, ఇబ్బందులను కానీ, కష్టాలను కానీ గుర్తించి పరిష్కార మార్గాలు వెతుక్కుంటూ పరిష్కార దిశగా వెళ్తున్నామని చెప్పడానికి, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నామని చెప్పడానికి నిజంగా నేను సంతోషంగా భావిస్తున్నాను. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, హాస్టల్స్లో గత కాలంలో మౌలిక సదుపాయాల కల్పన లేక, not even ప్లేట్లు, కంచాలు, ప్లేట్లు, గ్లాసులు, పెట్టెలు ఇవి కూడా ఇచ్చే నాదుడు లేక ఇబ్బంది పడినటువంటి సమయం నుంచి ఈరోజు పూర్తిగా అన్ని సదుపాయాలు ఇస్తూ 155 కోట్లు ఫస్ట్ మేము శాంక్షన్ చేసాం లాస్ట్ ఇయర్ మౌలిక సదుపాయాల కోసం. చాలా హాస్టల్స్కి అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతూ వచ్చింది. ఈ మధ్యకాలంలో ఏ ఏ హాస్టల్స్లో ఇంకా ఆర్ఓ ప్లాంట్స్ లేవు, వాష్రూమ్స్ లేవు, లేదా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అట్లాంటివన్నీ కూడా గుర్తించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం కూడా జరిగింది. ఈ 2 నెలల్లో మీ అందరికీ తెలుసు, వర్షాలు పడిన తర్వాత గిరిజన ప్రాంతాల్లో వస్తున్నటువంటి మార్పులు కానీ, జరుగుతున్నటువంటి చిన్న చిన్న విషయాలన్నీ మీకు తెలుసు. కాబట్టి 113 కోట్లు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. 113 కోట్లలో 30 కోట్లు గురుకులాలకు, 83 కోట్లు ఆశ్రమ పాఠశాలలకు ఇవ్వటం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, మాకు టోటల్గా 757 మొత్తం స్కూల్స్ ఉన్నాయి. 757 స్కూల్స్ టోటల్గా ఉన్నాయి. ఎందుకంటే మొన్న 757 స్కూల్స్ ఉన్నాయంటే కొంతమంది ఎవరో కామెంట్ చేశారు, 700 ఎక్కడున్నాయి అని. వాళ్ళకి తెలుసో లేదో ఆ విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను నేను. గురుకులాలు 199 ఉన్నాయి. అందులో ఈఎంఆర్ఎస్ కలుపుకొని, యాక్చువల్గా ఈఎంఆర్ఎస్ అయితే మనకి ఈఎంఆర్ఎస్ అయితే మనకి 28 ఉన్నాయి. టోటల్ కలిపి 199 గురుకులాలు ఉన్నాయి. అలాగే మనకి రెసిడెన్షియల్ యాక్చువల్గా tribal welfare ashram schools, post matric, pre matric ఇవన్నీ కలిపి 558 ఉన్నాయి. అంటే ఆశ్రమ్ స్కూల్స్ 371 ఉంటే పోస్ట్ మెట్రిక్ 170 ఉన్నాయి, ప్రీ మెట్రిక్ ఏమో 17 ఉన్నాయి. ఇవి కలిపి 558. ఈ గురుకులాలు ఇవి అన్నీ కలిపి మనకి 757 మొత్తం నా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గిరిజన పిల్లలకి కావలసినటువంటి స్కూల్స్, హాస్టల్స్ ఉన్నాయి. వీటికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలకి అక్కడ ఉన్నటువంటి మేము యాక్చువల్గా ఏం చేస్తామంటే స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛాంధ్ర దీనిలో మనం టాయిలెట్స్ పెడితే 2012 టాయిలెట్స్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి. అక్కడ ఉన్నటువంటి పిల్లల రేషియో ప్రకారం కొన్ని హాస్టల్స్కి 30, కొన్ని హాస్టల్స్కి 40, కొన్ని హాస్టల్స్కి అలా శాంక్షన్ అవుతున్నాయి. అలా కూడా కట్టించుకోవడానికి ఆల్రెడీ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అవి పనులు కూడా జరుగుతున్నాయి, అవి జరుగుతూ వెళ్తున్నాయి. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ కూడా పెట్టిస్తున్నాం. కొత్తగా ఏంటంటే పిల్లలు ఫోన్ చేయాలి అని అంటే బయటికి వెళ్ళడానికో లేకపోతే సండే ఎవరైనా వస్తే వాళ్ళని ఫోన్లు అడగడము కొంచెం ఇబ్బంది పడుతున్నారని ప్రతి హాస్టల్స్ కూడా ఫోన్లు పెట్టాలని, ప్రీపెయిడ్ ఫోన్లు కానీ లేదంటే ఒక కాయిన్ బాక్స్ కానీ పెట్టాలని ఆలోచన కూడా ఉంది. అది కూడా మేము అమలు చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం కూడా జరిగింది, చేయమని చెప్పారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడెక్కడైతే గత 5 సంవత్సరాలుగా కనీసం ఏ ట్రైకార్ లోన్లు ఇవ్వక ఉండిపోయినటువంటి చాలా ఇబ్బంది పడినటువంటి గిరిజనులు ఎక్కడైతే ఉన్నారో మీ అందరికి కూడా తెలుసు. ఈ 9 ఐటీడీల్లో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా 24 కోట్లతో గోకులాలు శాంక్షన్ చేశాం. దానికి ఏంటంటే గోకులాలతో ఖచ్చితంగా గిరిజనులు అక్కడ పాడి పంటలకి వాళ్ళకి బాగా చక్కగా ఉంటుంది, పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళకి స్వయం ఉపాధి ఉంటుంది. స్వయం ఉపాధిలోనే అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటికి ఒక ఖచ్చితంగా వ్యాపారవేత్త ఉండాలి అని మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా గోకులాల్లో ఈ గోవులు ఉన్నట్టయితే ఆడవాళ్ళందరికీ కూడా డైరీ ఒక అలవాటుగా వస్తే పాడి పరిశ్రమ, పాల పరిశ్రమ కూడా అభివృద్ధి చెందుతుందని ముందుగా ఈ ట్రైకార్ లోన్లు మనం ఏవైతే ఆఫ్ చేశారో గత కాలంలో ఈసారి ఇవ్వాలనే ఉద్దేశంతో అందరికీ కూడా గిరిజనులందరికీ కూడా 24 కోట్లతో గోకులాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో మీ అందరికీ కూడా తెలుసు, ఎందుకంటే నేను ఈ విషయం కూడా మీ అందరికీ దృష్టిలో గత క్యాబినెట్లో కూడా పెట్టాం. దాదాపు 5,000 మినీ అంగన్వాడీ సెంటర్స్ని మెయిన్గా మార్చాం.
అక్కడ ఉన్నటువంటి సింగిల్ ఉమెన్తో చేసుకుంటే వెళ్ళేవాళ్ళం, సింగిల్ వర్కర్తో. ఇప్పుడు అక్కడ టీచరు, ఆయా రెండు కూడా చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి అక్కడ సాక్ష్యం అంగన్వాడీస్ అని ఏవైతే మన రాష్ట్రంలో ఉన్నాయో సాక్ష్యం అంగన్వాడీస్ అన్నిటికి కూడా ఒక్కొక్క ₹1,00,000 ఇస్తూ దాంతో ఒక టీవీ, అక్కడ ఫర్నిచరు, అక్కడ వాటర్ ప్లాంటు, ఒక టాయిలెట్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలనుకున్నాం. దానిలో భాగంగా కొన్ని స్కూల్స్కి ఆల్రెడీ 20,000 రూపాయలు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. అలాగే కొత్త టీవీలు కూడా కొనడం కూడా జరిగింది. ఆ టీవీలు కూడా ఇస్తున్నాం. మీరు ఆ టీవీలు చూస్తే మీరందరూ కూడా పిల్లలకి ఎంత ఉపయోగకరమైనటువంటి టీవీలు వస్తున్నాయని మీరు కూడా చూస్తారు. చాలా చక్కటి టీవీలు తీసుకొని అక్కడ పెడితే పిల్లలకి టీవీలో చూసి నేర్చుకుంటే వాళ్ళు మర్చిపోరనే ఉద్దేశం. కాబట్టి వాళ్ళకి పాటలు కానీ, పద్యాలు కానీ, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కానీ నేర్పడం పిల్లలకి. అలాగే పౌష్టికాహారం తీసుకుంటే ఏ విధంగా ఉంటారు పిల్లలు అని దానిలో చూపించడం, పౌష్టికాహారం లేమితో ఉంటే ఏ విధంగా ఉంటారు అని ఎనిమిగ్గా ఉన్న పిల్లలు చూపించడం, ఇట్లాంటివన్నీ కూడా సీడీస్ తయారు చేసి మనం అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇస్తున్నాము. కాబట్టి అవి కూడా పిల్లలకి చూసి నేర్చుకుంటే, వినే కంటే చూసి నేర్చుకుంటే బాగుంటుందని ఇది కూడా ఒక దీనిగా వెళ్తుంది. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో 16,000 టీచర్ పోస్టులు తీసేటప్పుడు మొత్తం టీచర్ పోస్టులన్నీ మా ట్రైబల్ వెల్ఫేర్కి మొత్తం పూర్తిగా టీచర్స్ వచ్చేసారు. అక్కడ పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్లో అలాగే కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేసిన 1,100 మందిని కూడా మేము తీయలేదు. వాళ్ళని కూడా ఇంకా కొన్నింటిలో అడ్జస్ట్ చేసుకుంటూ కొంతమంది టీచర్లుగా, కొంతమంది అక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లుగా, అక్కడ పీఈటీలుగా లేదా పీడీలుగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అందరినీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంచినటువంటి ఒక మంచి మనస్తత్వంతో ముఖ్యమంత్రి గారు మా డిపార్ట్మెంట్లో ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంకా హాస్టల్స్లో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందులు అధిగమించడానికోసం.